జోగిపేట మార్కెట్ ఆదివారం రోజు సంతను ఏర్పాటు చేయడం జరిగింది. గత నెలలో ప్రారంభించినటువంటి ఈ సంతను 2-3 వారాల వాళ్ళ రైతులందరికీ ఉచితంగా ఎలాంటి చిట్టీలు లేకుండా పశువుల బేరం చేసుకోవడానికి అవకాశం కల్పించమని చెప్పి రైతు నాయకులు, రైతులందరూ కోరడం జరిగింది. వారి కోరిక మేరకు 2 వారాలను ఫ్రీగానే బేరం చేసుకోవడానికి అవకాశం ఇచ్చినాము. ఇప్పుడు ఈ మూడో వారం మాత్రం మన ఏదైతే రైతులు, మన మధ్యవర్తులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూర్చుండబెట్టి గత మేకల గొర్రెలకు 100 రూపాయలు చొప్పున, అది ఎట్లా అంటే కొన్నవారు 50 రూపాయలు చెల్లించాలి, వారు 50 రూపాయలు, ఇద్దరు రూపాయలు మార్కెట్ కమిటీకి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అదే మాదిరిగా బర్రెలకు, ఎడ్లకు ఏదైతే ఉందో కొన్నవారేమో 100 రూపాయలు, అమ్మిన వారు 200 రూపాయలు చొప్పున కట్టాలని చెప్పి రుసుము నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం ఈ రోజు వసూలు చేయడం జరిగింది. ఈ రోజు వసూలు చేసిన దాని ప్రకారంగా ఇంచుమించుగా ఒక 79 వరకు రిసిప్ట్ చింపడం జరిగింది ఆన్లైన్ ద్వారా. ఈ ఆన్లైన్ ద్వారా ఏదైతే ఉందో వారికి ఎక్కడ పోయినా ఈ చిట్టీలు చెల్లుబాటు అవుతాయి. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఏదో మాన్యువల్ చిట్టీలు కాకుండా ఆన్లైన్లో ఈ చిట్టీలు వస్తే వాళ్ళకి రైతులకు కూడా బ్యాంకు వారు లోన్ ఇచ్చే వెసులుబాటు ఉంది కాబట్టి వారికి కూడా మంచి జరుగుతుంది. మరి అదే మాదిరిగా ఈ ఏదైతే బేరకాళ్ళు బేరం చేసే వాళ్ళు ఈ మన రాష్ట్రం నుంచి మన జిల్లాలు దాటించుకుంటూ వేరే జిల్లాలు, వేరే స్టేట్ పోయినా కూడా విత్ ఇన్ భారతదేశం అంతా కూడా ఎక్కడ పోయినా ఈ చిట్టీలు, ఆన్లైన్ చిట్టీలు చెల్లుబాటు అవుతాయి. కాబట్టి వారికి రైతులందరికీ, మన దళారులకు, బేరకాళ్ళకు కూడా ఇవన్నీ లాభం జరుగుతూ ఉంటాయి.